బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మిషన్ 10 డేస్ అయింది, మళ్ళీ ఇప్పుడైతే తీసాను. బ్లౌజ్ సగంలో అయితే ఆగిపోయింది కదా, అయితే ఆ బ్లౌజ్ ఇప్పుడు స్టిచ్ చేయాలి. ఫస్ట్ వచ్చి కొన్ని టాప్స్ అయితే ఉన్నాయి. ఫస్ట్ అవి స్టిచ్ చేసిన తర్వాత ఇంకా శారీ బ్లౌజ్ అయితే స్టిచ్ చేసుకోవాలి. ఫస్ట్ అయితే దారం అయితే ఎక్కిస్తున్నాను. ఇంక వీడియో అయితే చూసేయండి. మన వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. దారం అయితే ఎక్కించేసాను. బాబిన్లో పెట్టి కిందన పెట్టాలి. ఇప్పుడు ఈ కింద దారం అండ్ పై దారం రెండు కూడా ముడిపడాలి. పడిన తర్వాత అప్పుడు కుట్టయితే ఈ కింద దారం అనేది పైకి రావాలి. వస్తే ఇంకా ఇప్పుడు మనకి స్టిచ్చింగ్ అయితే అవుతుంది. సో అయితే ఇప్పుడు కొంచెం సైజ్ చేయించాలి. అందుకని ఫస్ట్ అయితే పింక్ దారం అయితే పెట్టుకున్నాను. చిన్న ఒక ఇంచి స్టిచ్ అయితే వేయాలి. యాక్చువల్గా సైజ్ వచ్చి ఎం సైజు నాకు సరిపోతుంది. అంటే కొంచెం సన్నం అవ్వటం వల్ల ఇది ఇంకా లూజ్ వచ్చేసింది, అందుకే ఒక ఇంచి వేస్తే సరిపోతుంది. ఇది మొత్తం స్టిచ్ చేయాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ఇక్కడ జిగ్జాగ్ అయితే ఉంది. ఈ జిగ్జాగ్ వల్ల మనము అంటే స్టిచ్ చేసుకునే అవసరం లేదు. ఇంకేసేస్తున్నాను ఎందుకైనా మంచిదని.
ఫస్ట్ మనము ఇటువైపు వేసుకున్నాం కదా, ఇప్పుడు హ్యాండ్ చూసుకోవాలి. ఎలా పడితే అలా వేసిస్తే ఇదొకలా ఉంటుంది, అదొకలా ఉంటుంది. ఏంటండి?
1350 రూపాయలు కట్టాలి.
ఎంత?
1350 కడితే బాక్స్ క్లోజ్ చేస్తాను.
దేనికమ్మా? ఏమన్నావు మరి?
నేను ఎందుకు కడతాను అన్నాను. కట్టకపోతే అలాగే ఉంటుంది సార్, మరి ఇంకా పెరిగిపోద్ది మీకు.
ఏం చేస్తారు మరి? ఏం చేద్దాం మరి? ఆపే బాబాయ్.
ఓకే అయ్యగ్గే.
ఏ
అయ్యయ్య, ఎగ్గే నాకు ఇది వద్దు, ఎగ్గు కావాలి, ఎగ్గు కావాలి. అది ఉంచు, ఎందుకు అలాగా అన్ని గుర్తుగానే
తిని తల్లి,
కలిపి డాడీ.
కలుపుకోవాలి నువ్వే. కాలుతుంది ఇది. ఆయిల్ ఫుల్ రాస్తాను కదా
ఎక్కడ అది చిక్కులు ఉన్నాయి.
తలకి. అయినా చిక్కులు ఉన్నాయా? అందుకే ఇప్పుడు తీయాలి. ఫస్ట్ తిని. బాగుందా? ఇదమ్మా
శుభ్రం తిని ఏంటో తిన్నావు.
ఏంటి తినమ్మా? బాగుంది విధు, ఎలా ఉంది?
సూపర్.
సూపర్. మధ్యాహ్నం అయితే ఎగ్స్ వండాను. ఇంకా డ్రెస్సులు వచ్చి స్టిచ్ చేశాను, కానీ బ్లౌజ్ ఇంకా స్టిచ్ చేయలేదు. ఇంట్లో పని మొత్తం అయిన తర్వాత నైట్ చేద్దాంలే, ఇంక ఏ టైం అయినా సరే పడుకోకుండా స్టిచ్ చేద్దాంలే అనుకుంటున్నాను. చికెన్ అయితే చేసేస్తున్నాను. బ్యాక్ కెమెరా పెట్టి చూపిస్తాను చూడు. హాయ్, వంటగదిలో చూడండి అలా చెమటలు కారేస్తున్నాయి. చికెన్ అయితే చేస్తున్నాను. మొన్న కోడిని కోసిన రోజు ఆఫ్ అయితే ఉంచేసాం కదా, అది ఇప్పుడు కూర వండుతున్నాను. అండ్ రసం అండ్ రైస్. రసం కూడా మరిగిపోయింది, రైస్ కూడా ఉడిపోయింది. కూర కూడా ఒక 5 మినిట్స్లో అయితే అయిపోతుంది. ఇంకా బయటికి వెళ్ళి కాసేపు ప్రశాంతంగా కూర్చోవాలి. చాలా హీట్గా ఉందండి ఈరోజు. కొంచెం వర్షం పడినా సరే అంటే ఏమంటారు, ఒక్కలా వేసేస్తుంది. ఒక్కలా వేసేయడం వల్ల ఎక్కువ చెమట. అబ్బా, ఎంత చెమట అంటే ఎర్రగా అయిపోతున్నా, అంటే కందిపోయినట్లు అయిపోతుంది ఫేస్ అది, అంత చెమట. వంట అయిపోతే హ్యాపీగా బయటకి అయితే వెళ్ళిపోవాలి, లేకపోతే ఫ్యాన్ దగ్గరికైనా. నేనేంటంటే వంట చేసేటప్పుడు ఇంక వంటగదిలోనే ఉంటాను అయినంత వరకు, ఇంకా అలాగ అలవాటు అయిపోయింది. అది కూడా మ్యారేజ్ అయిన తర్వాత. ఫస్ట్ అయితే అన్నం పెట్టేసి ఇంకా వెళ్ళిపోయి కూర్చుండిపోయేదాన్ని. ఇప్పుడైతే అలా కాదు, వంట అయినంత వరకు ఇంక వంటగదిలోనే ఉంటున్నాను. అందుకే చెమటలు అయితే బాగా ఎక్కువైపోయింది. ఇగోండి ఇప్పుడే తుడుచుకున్నాను కదా, అప్పుడే ఇంకా స్టార్ట్ అయిపోతున్నాయి. వంట అయితే చేసేసాను. ఇప్పుడు బయటకైతే వెళ్దాం, కాసేపు కూర్చుందాం. లోపల నుంచి బయటకైతే వచ్చాం, చెమటలు చూడండి. ఇప్పుడు బట్టలు అయితే మడత పెట్టాలి. బట్టలు మడత పెట్టేసి వాషింగ్ మిషన్లో బట్టలు కూడా వేసా, అయిపోయింది.
ఇదు రమ్మా.
మరగబెట్టి
మరగపెట్టేసి
ఫ్రిడ్జ్లో ఉంది కదా, అందుకే గట్టిగా ఉన్నాయి. స్మెల్.
స్నానం చేసి
నానా స్నానం చేసి
మాయ స్నానం చేసి, మాయా స్నానం చేస్తే పడుకుంది కానీ.
పర్లేదు, అలా అడ్జస్ట్
అవి ఎలాగ
కొద్దిగా పిండి వచ్చేసి చూద్దాము. ఒకవేళ పిండి ఇప్పుడు దీన్ని సరిపడగా వేద్దాం పిండి.
నెయ్యికి సరిపడగా.
నీకన్నా నెయ్యి ఉన్నది కదా, అది ఇది అంతా నెయ్యి సరిపడినట్టుగా వేసి కొద్దిగా తీసి చూపిస్తాను అనుకో. బెల్లం చుట్టుకుంది బాగుంది.
అలాగేలే.
నువ్వు ఇప్పుడు కాంచి అవుంది అనుకున్నావు అయ్యా తీయగా.
ఆల్రెడీ.